అందరికీ నమస్కారం. ఇక్కడ నిర్మలా సీతారామన్ గారు మాట్లాడుతున్న వీడియోను ఒకసారి చూడండి.
இது குலத்தொழில் இல்ல. விஸ்வகர்மான்றதுக்கு வர்ணனை நாங்க முதல்ல கொடுத்துட்டோம். யாரா இருந்தாலும் அவங்க கையில ஒரு உளியோ சுத்தியோ ஒரு சின்ன ஒரு வெப்பனோ வச்சுட்டு அவங்க வேலை பண்றாங்கன்னா அவங்க விஸ்வகர்மா. இது ஜாதியோட கனெக்ஷனே இல்ல. அதனாலதான் பதினெட்டு தொழில் அதுல லிஸ்ட் பண்ருக்கு. அதுல முடி திருத்துபவரும் இருக்காங்க, சிமெண்ட் பிரிக் பிரிக் வச்சு வேலை பண்ற மேஸ்திரியும் இருக்காரு, படகு தயார் பண்றவங்களும் இருக்காங்க. அது யாரா இருந்தாலும் சரி.
నమో విశ్వకర్మణే, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వీడియో చేస్తున్నాను. గత వారం నిర్మలా సీతారామన్ గారు, ఆవిడ మన సెంట్రల్ ఆర్థిక మినిస్టర్, ఆవిడ కోయంబత్తూరులో ఒక ప్రెస్ మీట్లో విలేకర్ అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఉలి సుత్తి పట్టిన ప్రతి ఒక్కడు కూడా విశ్వకర్మయే, అనగా విశ్వకర్మ వంశస్థులే అని చెబుతుంది. ఇది చాలా తప్పుడుగా తప్పు సందేశాన్ని ప్రజల్లో తీసుకువెళ్తుంది. ఎందుకంటే ఆ ఉలి సుత్తి ఇప్పుడు ప్రతి ఒక్కరు పడుతున్నారు. అందరూ కూడా విశ్వకర్మ వంశస్థులు కారు. విశ్వకర్మ అంటే జాతి, జా అంటే విశ్వకర్మ అని గవర్నమెంట్ లిస్టులో జాతి పేరు ఉంది. వీళ్ళు జాతి కాదంటే ఎట్లా? ఇప్పుడు చెప్పులు కుట్టేవారు ఉలి సుత్తి పట్టుకుంటాడు, ఈ వేరే వేరే అన్ని పనులు చేసి గే కళ్ళు గీత కార్మికులు ఉలి సుత్తి పట్టుకుంటారు. ఈ విధంగా అందరూ కూడా ఉలి సుత్తి పట్టుకుంటారు. అక్కడ అందరూ విశ్వకర్మ వంశస్థులు అనేది ఒక తప్పుడు సందేశం వస్తుంది. కనుక దయచేసి ఆ నిర్మలా సీతారామన్ గారు ఈ అంశంపై మరలా ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, విశ్వకర్మ వంశస్థులకు సరైన న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాము. ఈ వీడియో ఆవిడ వరకు చేరేలా, గవర్నమెంట్ చర్య తీసుకునేలా అందరూ షేర్ చేయండి.